సామ్రాట్ అశోకుడు మౌర్య సామ్రాజ్యపు గొప్ప చక్రవర్తి. ఆయన చంద్రగుప్త మౌర్యుని మనవడు, బిందుసారుడి కుమారుడు. మొదట ఓ పరాక్రమ రాజుగా యుద్ధాలు సాగించినా, కళింగ యుద్ధం తర్వాత ఆయన జీవితం పూర్తిగా మారిపోయింది. కళింగ యుద్ధం రెండు వందల అరవై ఒకటి బీసీఈ. ఈ యుద్ధంలో వేల మంది ప్రాణాలు కోల్పోవడం చూసి, అశోకుడు హింస మార్గాన్ని విడిచిపెట్టి బౌద్ధ ధర్మాన్ని స్వీకరించాడు. ధర్మ ప్రచారం: అహింసా సిద్ధాంతాన్ని పాటిస్తూ, శాంతి, న్యాయం, సామరస్యం కలిగిన పాలన జరిపాడు. శిలా శాసనాలు: భారతదేశం, నేపాల్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ తదితర ప్రాంతాల్లో రాతి శాసనాలు, స్తూపాలు నిర్మించాడు. అశోక చక్రం: ఆయన ధర్మాన్ని గుర్తుగా భారత జాతీయ జెండాలో అశోక చక్రం పొందుపరిచారు. సామ్రాట్ అశోకుడు భారతదేశ చరిత్రలో శాంతి, న్యాయం, ధర్మ పరిపాలనకు మార్గదర్శిగా నిలిచాడు.